జై శ్రీమన్నారాయణ అందరికీ. 3/4 కప్పు గోధుమ పిండి, సగం కప్పు గిన్నె అండి, ఇది కప్పు కాదు కానీ నేను అలా చెప్తున్నాను. సగం కప్పు, మీరు ఏ మెజర్మెంట్తో తీసుకున్నా ఇలాగే తీసుకోవాలి. సగం కప్పు బియ్యం పిండి, 1 టేబుల్ స్పూన్ రవ్వ. దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పొడి, 1 టీ స్పూన్ సోంపు అండి. కొంచెం సోంపుని చేతిలో ఇలా నలిచి వేయాలి. చిటికెడు ఉప్పు, కాచి చల్లార్చిన పాలతో కొన్ని కొన్ని పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. పాలు సరిపోకపోతే నీళ్లు కూడా కొన్ని కొన్ని కలుపుకోవచ్చు. దీంట్లో రవ్వ ఉంది కదా, తొందరగా తేమను పీల్చేస్తుంది. కొంచెం జారుగా కలుపుకొని ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలి. ఇది ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేస్తాను. షుగర్ సిరప్ కోసం నేను షుగర్ ఫ్రీని వాడుతున్నాను. 3/4 కప్పు షుగర్ ఫ్రీ పౌడర్ని వేసి దీంట్లో నీళ్లు పోసి మరిగించుకుంటాను. దీనికి పాకం అక్కర్లేదు కాబట్టి ఓన్లీ సిరప్ వస్తే చాలు కాబట్టి నేను 1.5 చిన్న బౌల్తో నీళ్లు పోసాను. 3/4 cup sugar free powder, 1.5 cup నీళ్లు పోసాను. ఇది స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. 1 స్పూన్ షుగర్ వేస్తున్నాను. ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ రెడ్ కలర్లో ఉన్న కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. షుగర్ సిరప్ చేస్తున్నాను. 1 స్పూన్ షుగర్ వేసాను అంతే. దీంట్లో సిరప్ మరుగుతోంది.
గులాబ్ జామున్కి చేసే సిరప్ లాగా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటే చాలు, అతుక్కుంటే చాలు. అతుక్కుంటుంది కొంచెం చాలండి. ఊరికే షుగర్ ఫ్రీ మొత్తం వేస్తే అతుక్కోదు, అందుకే ఒక్క స్పూన్ షుగర్ వేసాను. ఇది తీసి పక్కన పెట్టుకుంటాను. ఆయిల్ వేసుకున్నాను బాండీలో. ఆయిల్ ఎక్కువ వేడి కాకూడదు, మీడియం కన్నా తక్కువగా వేడి కావాలి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఒక్క స్పూను నీళ్ళు పోసుకున్నాను. ఇదే స్పూన్తో ఒక స్పూన్ అవుతుంది. కొంచెం చిన్న స్పూన్ అయితే 2 స్పూన్లతో అవుతుంది. దీంట్లో ఒక్క స్పూన్ నీళ్ళు పోసుకొని ఇలా కలిపేసుకున్నాను. ఇలా జారుగా ఉండాలి. ఆయిల్ సరిగ్గా వేడైందండి. ఇదే గరిటెతో వేసుకుంటున్నాను. షుగర్ సిరప్లో వేస్తాను. ఇది గోరువెచ్చగానే కొంచెం చల్లార్చుకున్నాను. ఇది షుగర్ సిరప్లో వేసేస్తాను. ఈ malpuva షుగర్ సిరప్ని తీసేసుకోవాలి లోపలికి. తీసి ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. రెడీ అండి malpuva. జై శ్రీమన్నారాయణ అందరికీ.